బూతు సినిమాలతో, ఇటువంటి గెటప్పులతో ఆడవాళ్ళతో అసభ్యకరంగా చేస్తూ అవి సోషల్ మీడియాలో తిప్పుతున్న ఇటువంటి ram gopal varma లాంటి నీచుడు మన తెలుగు ప్రజలకి, భారతదేశానికి సిగ్గుచేటు.
అరే పొట్టాడు ఉన్నాడు చూడు.
ఇలాంటి వ్యక్తిని బహిరంగంగా ఉరిదీయాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతైనా ఉంటుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి వ్యక్తుల్ని డీజీపీ గారు వెంటనే స్పందించి ఇలాంటి బూతు సినిమా డైరెక్టర్లని రాష్ట్రం నుంచి బహిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఖబర్దార్ ram gopal varma. ఒకటో రెండు వెలిగించాలి. Down down Ram Gopal Varma, down down RGV, down down booth సినిమాలు rgv, డౌన్ డౌన్ బూత్ సినిమాలు rgv. బహిష్కరించాలి ఆర్జీవీని.
బహిష్కరించాలి ఆర్జీవీని.
ఈ విధంగా సభ్య సమాజాన్ని తప్పుదో పట్టిస్తూ ఇటువంటి వాళ్ళ వల్ల యువత, మహిళలు, విద్యార్థులు చెడిపోతారు. ఇటువంటి వ్యక్తుల్ని డీజీపీ రాజేంద్ర రెడ్డి గారు ఎట్లా అపాయింట్మెంట్ ఇచ్చారు? నిజంగా అందరికీ సమానంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటే ఇవాళ డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు గారికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వాలా?